శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు తండ్రి కోసం. ఈ చక్కని కథను రచించిన వారు శ్రీ టి కుమారస్వామి గారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు తప్పకుండా తెలియజేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఒకప్పుడు గాంధార దేశాన్ని ధన్వంతుడనే రాజు పాలించేవాడు. ఒకనాడాయన సపరివారంగా అరణ్యానికి వేటాడబోయి అక్కడ ఒక పుష్పవృక్షం కింద నిలబడి ఉన్న ఒక అతిలోక సుందరిని చూశాడు. వెంటనే రాజుకు ఆమెపై మోహవికారం కలిగింది. తన పరివారాన్ని దూరంగా ఉండమని చెప్పి ధన్వంతుడు ఒంటరిగా ఆ స్త్రీని సమీపించి, ఎవరు నీవు? ఈ అరణ్యంలో ఒంటరిగా ఎందుకున్నావు అని అడిగాడు. నేనొక గంధర్వ స్త్రీని. ఆకాశ మార్గాన వెళుతూ ఈ చెట్టు పూలవాసన ఆకర్షించగా కిందికి దిగివచ్చి చెట్టు కింద నిలబడ్డాను అని ఆమె జవాబు చెప్పింది. నీవు మీ లోకానికి తిరిగిపోవద్దు, నా వెంట వచ్చి మా అంతఃపురంలో ఉండిపోయి నాకు ఆనందం కలిగించు అన్నాడు రాజు. గంధర్వ స్త్రీ అందుకు ఒప్పుకోలేదు. రాజు మరింత ప్రాధేయపడసాగాడు. చివరికి ఆమె చిరాకుపడి, నీ కళ్ళు నీ బుద్ధిని పాడు చేసేశాయి. గంధర్వ స్త్రీనని చెప్పినా అర్థం చేసుకోలేకుండా ఉన్నావు కనుక గుడ్డివాడివైపో అని శపించి ఆకాశంలోకి ఎగిరిపోయింది. గుడ్డివాడైపోయిన ధన్వంతుణ్ణి ఆయన పరివారం ఇల్లు చేర్చారు. ఆయన అంధత్వానికి ఎన్ని చికిత్సలు చేసినా ప్రయోజనం లేకపోయింది. శాపం వల్ల వచ్చిన గుడ్డితనం శాప విమోచనంతో కానీ పోదు. ఎవరైనా ఆ గంధర్వ స్త్రీ వద్దకు వెళ్ళి ఆమె అనుగ్రహం సంపాదించి రాజును అంధత్వం నుంచి విముక్తుణ్ణి చేయాలి. కానీ ఈ పని ఎవరి వల్ల సాధ్యమవుతుంది? ధన్వంతుడికి ఒకే ఒక కొడుకున్నాడు. అతని పేరు నిరంజనుడు. నేను ఎంత శ్రమ అయినా పడి గంధర్వలోకానికి వెళ్ళి తండ్రిగారిని శపించిన గంధర్వ స్త్రీ ఎవరో తెలుసుకుని ఎలాగైనా ఆమెను సుముఖురాలిని చేసుకుని తండ్రిగారి అంధత్వం పోగొట్టే ఉపాయం తెలుసుకుని తిరిగి వస్తాను అని నిరంజనుడు బయలుదేరాడు. అది అసాధ్యమని ఎంతమంది చెప్పినా అతను వినలేదు. గంధర్వలోకం ఈశాన్య దిశగా ఉన్నదని అందరూ అనేవారు. అందుచేత అతను అదే దిక్కుగా చాలా కాలం ప్రయాణించి ఎటూ దారి లేని ప్రాంతానికి చేరాడు. ఎక్కడా మనుషులు లేరు, తినటానికి ఏమీ లేదు. ఆకలితో శోషిల్లి నిరంజనుడు ఒక చెట్టు కింద పడుకున్నాడు. తిరిగి స్పృహ తెలిసేసరికి ఒక వికారాకారం గల స్త్రీ అతని పక్కన కూర్చుని అతని చేత పళ్ళు ఏవో తినిపిస్తున్నది. నేనొక పిశాచిని, ఈ చెట్టుపైన ఉంటాను. ఈరోజు నీవు నా అతిథిగా వచ్చావు. అందుచేత నాకు చేతనైనట్టుగా అతిథి సత్కారం చేస్తున్నాను. ఎవరూ ఇటుగా రారు, నువ్వెందుకొచ్చావు అని ఆ స్త్రీ నిరంజనుణ్ణి అడిగింది. నిరంజనుడు తన కథ అంతా పిశాచికి చెప్పి, ఆకలితో పడిపోయిన నాకు తిండి పెట్టి కాపాడావు, గంధర్వలోకానికి దారి కూడా చెప్పావంటే నాకింకేమీ అవసరం లేదు అన్నాడు.
ఇక్కడి నుంచి గంధర్వలోకానికి వెళ్లే దారి ఆకాశ మార్గమే, నీకది సాధ్యం కాదే అన్నది పిశాచి. ఎంత అసాధ్యమైనా వెళ్ళి తీరాల్సిందే కానీ వెనక్కి తిరిగిపోవటానికి లేదు అన్నాడు నిరంజనుడు. నేను నిన్ను గంధర్వలోక ద్వారం దాకా తీసుకుపోగలను, లోపల ప్రవేశించడం నాకు సాధ్యం కాదు అన్నది పిశాచి. ఆ పని చేస్తివా, నేను నీకు బతికినంతకాలం ఎంతైనా రుణపడి ఉంటాను అన్నాడు నిరంజనుడు. నా కోరిక ఒకటి తీర్చేస్తే ఆ రుణం యావత్తు తీరిపోతుంది, ఏమంటావు అన్నది పిశాచి. నాకు సాధ్యమైనదైతే నీ కోరిక తప్పక తీరుస్తాను అన్నాడు నిరంజనుడు. నీకు సాధ్యం కానిదైతే నేను కోరుతానా అంటూ పిశాచి నిరంజనుణ్ణి కళ్ళు మూసుకోమన్నది. అతను తిరిగి కళ్ళు తెరిచేసరికి గంధర్వలోక ద్వారం వద్ద ఉన్నాడు. పిశాచి ఒక మబ్బు తిన్నెపైన కూర్చుని, నీవు తిరిగి వచ్చేదాకా ఇక్కడే ఉంటాను, నీ పని పూర్తి చేసుకునిరా, తరువాత నిన్ను మీ దేశం చేర్చుతాను అన్నది. అతను గంధర్వలోకంలోకి అడుగుపెట్టగానే అనేక మంది గంధర్వకాంతలు అతన్ని చుట్టుముట్టి ఎంత అందంగా ఉన్నాడో, ఎవత పిలిపించిందో అనుకున్నారు. కొందరు అతన్ని నీకేం కావాలి, ఎవరు కావాలి అని అడిగారు. నాకు ఒక గంధర్వ స్త్రీతో పని ఉన్నది. ఆమె ఇటీవల భూలోకానికి వచ్చి మా తండ్రి గారిని గుడ్డివాడివి కమ్మని శపించింది. ఆమె పేరు నాకు తెలియదు అన్నాడు నిరంజనుడు. గంధర్వకాంతలు తమలో తాము మాట్లాడుకుని నిరంజనుడి తండ్రిని శపించినది గంధర్వరాజు కుమార్తె పుష్పోత్తమ అయి ఉంటుందని నిశ్చయించి అతన్ని ఆమె వద్దకు తీసుకుపోయారు. నీవా రాజు కొడుకువా? అతన్ని నేనే శపించాను. నన్ను తన అంతఃపురంలో ఉండమని చాలా అవమానించాడు. అందుకని నీవు ఇంత దూరం వచ్చావా అన్నది పుష్పోత్తమ. అమ్మా, మీరు మా తండ్రి గారిని సరిగా అర్థం చేసుకోలేదు. ఆయన మీ మీద గౌరవంతోనే అలా కోరారు, మేము అవమానించటానికి కాదు. దయ ఉంచి మీ శాపాన్ని ఉపసంహరించి ఆయనకు దృష్టి ప్రసాదించండి అన్నాడు నిరంజనుడు. పుష్పోత్తమ అతనికి ఒక పువ్వునిస్తూ, ఈ పుష్పాన్ని నీ తండ్రి కళ్లకు తగిలిస్తే అంధత్వం పోతుంది. కానీ ఈ పుష్పాన్ని నీ తండ్రి కంటికి తగిలించేవాడు ఆడి తప్పని వాడిగా ఉండాలి. ఆ మనిషి ఆడి తప్పిన పక్షంలో మీ తండ్రి తిరిగి గుడ్డివాడైపోతాడు అన్నది. నిరంజనుడు ఆ పుష్పాన్ని తీసుకుని పుష్పోత్తమ వద్ద సెలవు పుచ్చుకుని గంధర్వలోక ద్వారం దాటి పిశాచి ఉన్న చోటికి తిరిగి వచ్చాడు. ఆమె ఒక క్షణంలో అతన్ని గాంధార దేశంలో అతని ఇంటి వద్ద చేర్చి, రాజకుమారా, నీకు నా వల్ల కావలసిన సహాయం అయిపోయింది. నా కోరిక తీరుస్తానన్నావు, నన్ను పెళ్ళాడు, అదే నా కోరిక అన్నది. నిరంజనుడు, సరే, నేను త్వరలోనే తిరిగి వస్తాను, ఇక్కడే ఉండు అని రాజభవనంలోకి వెళ్ళి గంధర్వ స్త్రీ ఇచ్చిన పుష్పాన్ని తన తండ్రి కళ్లకు తాకించాడు. వెంటనే రాజుకు యథాప్రకారం దృష్టి వచ్చేసింది. తరువాత నిరంజనుడు తన తండ్రికి మంత్రులకు పిశాచి సంగతి చెప్పి ఆమెను వివాహమాడతానన్నాడు. వద్దురా బాబు, ఏమైనా సరే మాట ఇచ్చాను కదా అని నీవా పిశాచిని పెళ్లాడకు అన్నాడు రాజు. అన్నమాట తప్పితే మీకు తిరిగి అంధత్వం వచ్చేస్తుంది, నేను పడిన శ్రమ అంతా వృధా అయిపోతుంది అన్నాడు నిరంజనుడు.
నీవు పిశాచిని పెళ్లాడే కన్నా నేను ఇలా గుడ్డివాణ్ణిగా ఉండటమే నయం అన్నాడు రాజు. కానీ ఆడిన మాట తప్పటం కంటే పిశాచిని పెళ్లాడటమే నయం అన్నాడు నిరంజనుడు. అతను పిశాచి వద్దకు తిరిగి వచ్చి, నేను నిన్ను పెళ్లాడి నీ కోరిక తీరుస్తాను. కానీ నీవు మాత్రం ఎవరికీ కనపడకుండా ఒక ఇంట దాగి ఉండాలి. నిన్ను చూస్తే అందరూ దడుచుకుంటారు అన్నాడు. నన్ను పాణిగ్రహం చేసుకున్న తరువాత నీవెలా ఉండమంటే అలా ఉంటాను అన్నది పిశాచి. నిరంజనుడు లాంఛనప్రాయంగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు. మరుక్షణమే పిశాచి మాయమై ఒక అందమైన రాజకన్య అక్కడ నిలబడింది. ఏమిటి వింత అని నిరంజనుడు అడిగాడు. నేను వత్సదేశపు రాజకుమార్తెను. నా పేరు సౌరభ. ఒకసారి ఒక ముసలి యోగి మా ఇంటికి వచ్చాడు. మా తండ్రి నన్ను ఆయన శుశ్రూషకు నియోగించాడు. ఆ యోగికి నన్ను పెళ్లాడాలని కోరిక కలిగి నా తండ్రితో చెప్పాడు. మా తండ్రి యోగికి భయపడి సరేనన్నాడు. కానీ నేను మాత్రం ఆ ముసలివాణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకోలేదు. యోగి అలిగి నన్ను వికారాకారం గల పిశాచం కమ్మని శపించాడు. నా తండ్రి కాళ్ళు పట్టుకుని బతిమాలిన మీదట నన్నెవడైనా ఆ వికార రూపంలో పెళ్లాడటానికి సమ్మతించి పాణిగ్రహణం చేస్తే శాప విముక్తి కలిగేటట్టు అనుగ్రహించాడు. ఇంతకాలానికి నీ మూలంగా నాకు శాప విమోచనం జరిగింది అన్నదామె. నిరంజనుడి భార్య పిశాచం కానందుకు అందరూ ఎంతో సంతోషించారు. వారి పెళ్లి ఎంతో వైభవంగా జరిగింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతోటి కలుసుకుందాము. నమస్కారం.